మున్సిపల్ ఎన్నికల ప్రచారం చివరి రోజు కావడంతో అభ్యర్థులు ఇంటింట ప్రచారం జోరుగా కొనసాగింది. నారాయణపేట జిల్లా మద్దూర్ మున్సిపల్ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని ఢిల్లీకర్ సరస్వతి జనార్దన్ పదహారవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. చివరి రోజు తమ వీధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతిరోజు ఇంటింటికి తిరుగుతూ ప్రజల్ని నేరుగా కలుస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తమ అమూల్యమైన ఓటును హస్తం గుర్తుపై వేసి తమను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు. తాను గెలిచిన వెంటనే వీధిలో ఉన్న సమస్యలను పరిష్కరించడానికి తన వంతుగా కృషి చేస్తానని ప్రజలకు హామీ ఇస్తూ ప్రచారం చేశారు. పదహారవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిని ఢిల్లీకర్ సరస్వతి జనార్దన్తో మా ప్రతినిధి Venkatesh face to face.
Municipal ఎన్నికలు అయితే చివరి దశకు చేరుకోవడంతో అభ్యర్థులు తమ ఎన్నికల ప్రచారం అయితే జోరుగా కొనసాగిస్తున్నారు. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పదహారు వార్డుకు సంబంధించిన ఢిల్లీకర్ సరస్వతి తన ఇంటింటి ప్రచారం ఏ ఏ విధంగా కొనసాగుతుంది, తమ ఓట్ల కోసం ప్రజల దగ్గరికి ఎలాంటి హామీలతో ముందుకెళ్తున్నారు, మనతో పాటు అభ్యర్థిని సరస్వతి జనార్దన్ అయితే మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, చెప్పండి, మీ ఇంటింటి ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది, మీరు ఎలాంటి హామీలతో ప్రజల ముందుకెళ్తున్నారు?
ముందుగా మద్దూరు మున్సిపాలిటీ పదహారవ పదహారవ వార్డు ఓటర్ మహాశయులందరికీ కూడా నమస్కారం. నా పైన నమ్మకం ఉంచి ముఖ్యమంత్రి వర్యులు ఎనుమల రేవంత్ అన్న గారు, కొడంగల్ ఇన్ఛార్జు తిరుపతన్న గారు నాపై నమ్మకం ఉంచి నాకు ఇక్కడ పదహారు వార్డు నుంచి నిలవడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. సరస్వతి జనార్దన్ మాకు అవకాశం ఇవ్వడం జరిగింది. నేను ఇదే వార్డులో పుట్టాను, ఇక్కడే పెరిగాను. ఈ వార్డులో గత పది సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా ఎలాంటి అభివృద్ధి జరగలేదు. మరి నేను చిన్నగా ఉన్నప్పుడు నా బాల్యంలో ఏ విధంగా ఉండేది, ఇప్పుడు కూడా అదే విధంగా ఇక్కడ వార్డు ఉంది కనుక మరి గత ఎన్నికల్లో కూడా నేను అనేక పలుమార్లు ఈ వా ఈ వార్డులో తిరగడం జరిగింది. అప్పటికి ఇప్పటికీ ఎలాంటి మార్పు లేకపోవడం వల్ల నేను అధిష్టానానికి సంప్రదించి నాకు ఈ వార్డు నుంచి నాకు అవకాశం ఇవ్వండి, మా వార్డును అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఇవ్వండి అని నేను అడగడం వల్ల మరి యనుమల తిరుపతన్న గారు నాకు ఇక్కడ నుంచి పోటీ చేసేందుకు అవకాశం కల్పించారు. కనుక ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ఇక్కడ నుంచి నిలబడ్డాను. మరి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులను కలుస్తున్నాను. వాళ్ళందరూ కూడా నాకు మంచి ప్రతిస్పందన వాళ్ళ నుంచి ప్రతిస్పందన చాలా బాగుంది. అందరు కూడా అన్న నువ్వు చదువుకున్నోడివి, అందరితో మంచి ప్రేమాప్యాయతలు పలకరిస్తావు, మీ నాన్న వాళ్ళు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అందరూ కూడా మంచి వాళ్ళు కనుక నీ విద్యావంతుడవు, నీకు మంచి అవకాశం ఇస్తాము అని ప్రతి ఓటర్ మహాశయులు కూడా మాకు ఎక్కడికి వెళ్ళినా అనుకూలంగా ప్రేమతో ఆప్యాయతతో పలకరించి స్పందిస్తున్నారు. కనుక వాళ్ళందరూ కూడా నాకు ఓటు వేసి మెజారిటీ గెలిపించిన గెలిపించడం వల్ల నేను ఈ పదహారు వార్డులు ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంది అంటే రోడ్డు.
ఒక్క నిమిషం. ప్రధానంగా మీరు ఎలక్షన్ ప్రచారం వెళ్ళినప్పుడు ఇంటింటి ప్రచారం వెళ్తున్నారు కదా, ప్రధానంగా మీ దృష్టికి ఎలాంటి సమస్యలు ప్రజలు తీసుకు తీసుకొస్తున్నారు మీ దృష్టికి?
ప్రధానంగా ఇక్కడ రోడ్డు వసతులు లేవు. ఇల్లు అన్నీ దగ్గర దగ్గర ఉండడం వల్ల, అన్న ఇరుకైన సందులు ఉండడం వల్ల ఎక్కడ కూడా ఎలాంటి రోడ్డు వసతులు లేవు, సీసీ రోడ్లు లేవు, డ్రైనేజీ వ్యవస్థ లేదు, వీధి దీపాలు తంబాలు ఉన్నాయి కానీ తంబాలు అన్నీ కూడా ఈ శిథిలావస్థలు చేరి అవి ఎప్పుడు పడిపోతాయో సీకులు తెల్లినాయి. చాలా సీకు తంబాలు ఏంటంటే ఇంటి పైన నుంచి వైర్లు అలాగే ఉన్నాయి. గతంలో ఉన్న ఎంఏ సర్పంచ్ గారికి కానీ అక్కడ ఆ వార్డులో ఉన్న లీడర్కే కానీ ఎమ్మెల్యే గారికి అధికారులకు పలుమార్లు ఆ వార్డు సభ్యులు ఆ ఓటర్ మహాశయాలు సంప్రదించినా కూడా వాళ్ళు ఎలాంటి స్పందన చేయలే చేయలేదు. దాంతోపాటు గతంలో మేము రోడ్డు వేస్తామని చెప్పి బీఆర్ఎస్ నాయకులు రోడ్డు వేస్తామని చెప్పి కంకర ఇసుక తెచ్చి ఇప్పుడేస్తాం రేపేస్తామని చెప్పి ఊరించి ఊరించి మళ్ళీ అక్కడ ఉన్న ఇసుకను కూడా వేరే వాడికి తీసుకెళ్ళి వాళ్ళు తరలించారు. తర్వాత నీటి అంటే మిషన్ భగీరథ నీటి లభ్యత అందరికీ లేదు, బోర్లు బోర్లు లేవు, వాటర్ అంటే అక్కడ నీటి తాగడానికి కానీ వాడుకోవడానికి నీళ్లు కూడా లేని పరిస్థితి, చాలా వెనుకబడ్డ పరిస్థితులు కనిపిస్తున్నాయి. కనుక ఆ సమస్యలన్నింటి నుంచి అన్నీ కూడా నేను తీర్చి ఇంకా మా పదహారవ వార్డును మున్ మద్దూరు మున్సిపాలిటీలో ఉన్న అన్ని వార్డుల కన్నా పదహారవ వార్డులు మంచి అభివృద్ధి చేసి ముందు ఉండే విధంగా శత విధాలకు ప్రయత్నం చేస్తానన్న.
ప్రజల ముందుకు మీరు ఎలాంటి ఎలా ఈ వీధి ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదిస్తే ఎలాంటి హామీలు ఇస్తున్నారు ప్రజలకు?
ముఖ్యంగా రోడ్డు లేదని చెప్తున్నారు. తర్వాత చాలామందికి ఇంకా పెంకుటిల్లులు బండలిల్లులు ఉన్నాయి. వాళ్ళు కూడా అన్న నాకు ఇందిరమ్మ ఇల్లు అంటే నాకు ఇల్లు లేదు, నాకు చాలా దీనస్థితిలో ఉంది, వర్షాకాలం వస్తే ఎప్పుడు ఇల్లు కూలుతుందో, నా పరిస్థితి ఏందో అని చాలా బాధతో వాళ్ళు అడుగుతున్నారు. ఇందిరమ్మ ఇల్లే కానీ నీటి తాగడానికే కానీ వాడుకోవడానికి నీళ్ళనే కానీ కరెంటు స్తంభాలు వీధి దీపాలన్నీ ఏర్పాటు చేయని అంటున్నారు. కనుక అవన్నీ కూడా ఖచ్చితంగా నేను ఏర్పాటు చేసి నా హామీని నెరవేర్చుకుంటాను.
అంటే ఢిల్లీకర్ సరస్వతి జనార్దన్కి ఓటు వేయాలంటే మీరు ఏం చెప్తారు మీ వార్డు ప్రజలకు?
అంటే నేను ఇక్కడే పుట్టి పెరిగిన వ్యక్తిని గనక వ్యక్తిత్వాన్ని చూడండి. గతంలో ఉన్న నాయకులే కానీ గత ప్రభుత్వంలో ఉండి అంటే పైన ముఖ్యమంత్రి స్థాయి నుంచి సర్పంచ్ స్థాయి వరకు అదే పార్టీ ఉన్నా కూడా ఇక్కడ మన పదహారవ వార్డు అప్పుడు గ్రామ పంచాయతీ ఉండేది, మూడవ వార్డు అప్పుడు ఆ వార్డు ఎలాంటి అభివృద్ధి నోచుకోలేదు. ఇప్పుడు మున్సిపాలిటీగా ఏర్పడింది కనుక మనకు వచ్చే నిధులు పుష్కలంగా ఉంటాయి. అభివృద్ధి కూడా ఆశించిన దానికంటే ఎక్కువ పనులు తెచ్చి నేను అభివృద్ధి చేస్తాను.
ఓకే, లీడర్ అంటే మీ దృష్టిలో ఎలా ఉండాలంటారు చెప్పండి?
లీడర్ అంటే ఏదో హైఫై చేయడం కాదు, వస్తే కాదు, ప్రజల్లో ఉండాలి, ప్రజలతో ఏకమై మమేకమై ఉండి వాళ్ళు నా ఫ్యామిలీ మెంబర్స్, నా కుటుంబ సభ్యులు, వాళ్ళకి సమస్య వస్తే నా సమస్యగా భావించి నేను చేయడానికి ముందుంటా, అహర్నిశ ముందుంటా.
మీకు నచ్చిన రాజకీయుడు అంటే మీరు ఏం చెప్తారు జనార్దన్కి?
మీకు నచ్చిన రాజ ఓకే మీకు నచ్చిన రాజకీయ నాయకుడు అంటే మీకు ప్రధానంగా మీరు ఏం చెప్తారు ఢిల్లీ జనార్దన్?
నాకు ఊహ వచ్చినప్పటి నుంచి గతంలో మా ఎనుముల రేవంత్ అన్న గారు టీడీపీలో ఉన్నప్పటి నుంచి నేను పరోక్షంగా ఉంటూ అన్న గెలుపులో రెండు వేల తొమ్మిది నుంచి పరోక్షంగా ఉంటూ గెలవడానికి ఎమ్మెల్యేగా వచ్చారు, గెలవడానికి ప్రయత్నం చేశాను. కాంగ్రెస్ పార్టీలో రావడం వల్ల అప్పటి నుంచి నేను ఫుల్ ఫ్లెడ్జ్గా సంపూర్ణంగా కాంగ్రెస్ పార్టీలో తిరుగుతున్నాను. మా రేవంత్ రెడ్డి సారే నాకు రోల్ మోడల్, ప్రజాసేవకుడు, ప్రజాపాలన అందిస్తున్న ఏకైక నాయకుడు. గతంలో రాజశేఖర్ రెడ్డి గారి తర్వాత అంతటి పేరు ప్రతిష్ట, అంతటి సేవా దృక్పథం ఉన్న నాయకుడు అంటే మన తెలంగాణలో, భారతదేశంలోని మన రేవంత్ రెడ్డి గారు ఒక్కరే. కనుక ఏ చిన్న కార్యకర్తకు సమస్య వచ్చినా కూడా గతంలో ఒక సీఎం గారిని కలవాలంటే ఎమ్మెల్యే ద్వారా, మంత్రి ద్వారా పోయి కలిసే వాళ్ళం. కానీ ఇప్పుడు మేము పాత కార్యకర్తలమే అయినా కూడా అన్నా వస్తున్నా అంటే రాని ఒక గంటలో మాకు అపాయింట్మెంట్ ఇచ్చి ఏ సమస్య ఉంది, ఎందుకు వచ్చినా కాదు, ఏం పని కావాలి అని మా పని అడుగుతాడు కానీ వేరే విషయాలు మాకు అడగడు. అంతటి డైనమిక్ లీడర్. ఒక జెడ్పీటీసీ స్థాయి నుంచి ఈరోజు ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగి మాకు రోల్ మోడల్గా మాకు సారే రేవంత్ అన్ననే మాకు ఆదర్శం.
ప్రధానంగా ఇప్పుడు రైతులకు ఇప్పటివరకు రైతు బంధు వచ్చేది, కానీ ఇప్పటివరకు నాట్లు అయిపోయినా అంత అయిపోయింది. ఇప్పటివరకు రైతు బంధు రాలేదు. దాంట్లో ఇప్పుడు మీకు ఎలక్షన్లో ఏమైనా మైనస్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
కొంతవరకు అంటే చదువుకున్న వాళ్ళు, బుద్ధిజీవులు, విద్యావంతులు, తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని తెలుసుకున్న వాళ్ళు ఆ సమస్యను అర్థం చేసుకుంటున్నారు. కానీ ప్రతిపక్షం వాళ్ళు ఎంతసేపు ఆ రైతు బంధు గురించే కానీ ఇంకా ఇతర విషయాల గురించి అడుగుతున్నారు. కానీ ఆ రైతు బంధు కాకుండా వచ్చే అనేక రకాల ప్రయోజనాల గురించి వాళ్ళు మరిచి ఏ అంటారు బట్ట కాల్చి మీద వేయడం, బురదగా జల్లే పనులు మాత్రమే చేస్తున్నారు. కనుక అది అంశాన్ని భావించిన మా ముఖ్యమంత్రి వర్యులు ఆల్రెడీ రిజర్వ్ బ్యాంకు సంప్రదించడం, అనతి కాలంలో ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంబడే రైతులకు అంటే రైతు బంధు ఇవ్వడం కొంత జాప్యం జరిగి ఉండొచ్చు, కానీ నిధులు మాత్రం తప్పకుండా వస్తాయి. ఈ ఎలక్షన్ ఫలితాలు అయిపోయిన వెంబడే ఖచ్చితంగా రైతుల అకౌంట్లో ఈ రైతు బంధు వేస్తాము. కనుక రై రైతు మహాశయులు ఎవరు కూడా నిరాశ పడవద్దు, ఖచ్చితంగా అందరికీ కూడా రైతు బంధు ఇచ్చి మా ప్రజాప్రభుత్వము ఆదుకుంటుంది.
చివరిగా మీ మున్సిపాలిటీ ప్రజలకి ఏం చెప్తారు రేపు జరగబోయే ఎలక్షన్కి?
మద్దూరు మున్సిపాలిటీలో గల పదహారు వార్డు ఓటర్ మహాశయులందరికీ కూడా నేను పేరు పేరున వాళ్ళందరికీ కూడా నా పదహారవ వార్డుతో పాటు ఒకటి నుంచి పదహారు వార్డు ఓటర్ మహాశయులందరికీ చెప్పేది ఏంటంటే, పైన ఉన్న ప్రభుత్వం అంటే మన తెలంగాణలో మన ప్రజాపాలన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కనుక ఇక్కడ కూడా పదహారు మంది కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డ వాళ్ళకే అవకాశం కల్పించండి. ఎందుకంటే పైన మన ప్రభుత్వం ఉంది కనుక వెళ్ళి మా ముఖ్యమంత్రి గారికే కానీ మా ఇన్ఛార్జ్ తిరుపతి అన్నకే కానీ అన్న నా వార్డు కొత్త మున్సిపాలిటీ అభివృద్ధికి ఈ కావాలి అని అడిగి తెలుసుకోవడానికి ఒక అనుసంధానకర్తగా, ఒక రిప్రజెంటేటివ్గా మనం కౌన్సిలర్ను గెలిపించే అవకా గెలిపించాలి. కనుక పైన మనకు వడ్డించే వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, తెచ్చే వాళ్ళు లేకపోతే మా వార్డు అనేది అభివృద్ధి చెందదు. కనుక పదహారు వార్డుల్లో ఉన్న ఓటర్ మహాశయులు పార్టీలకు అతీతంగా పార్టీలను పక్కకెట్టి మన ప్రాంత అభివృద్ధికి కంకణబద్దులైన ముఖ్యమంత్రి వర్యులు మన కొడంగల్ను అన్ని రకాలుగా విద్యా పరంగా, పారిశ్రామిక పరంగా, వైద్యం పరంగా, అన్ని రకాల నీటి వ్యవసాయం పరంగా అభివృద్ధి చేయడానికి అహర్నిశం ప్రయత్నం చేస్తున్నారు. కనుక అభివృద్ధిని మాత్రమే చూడండి, వేరే పార్టీ వాళ్ళు చెప్పే కల్లిబుల్లి మాటలను వినకుండా అభివృద్ధిని మాత్రమే చూసి, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మన తెలంగాణ మనకు కేవలం రెండే సైనిక్ స్కూల్స్ ఉండేవి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణలో ఎక్కడ కూడా సైనిక్ స్కూల్ లేదు. కానీ కేవలం మన ముఖ్యమంత్రి గారు శత విధాలుగా ప్రయత్నం చేసి కేంద్ర ప్రభుత్వానికి పలుమార్లు సంప్రదించి ముఖ్యంగా తెలంగాణలో సైనిక్ స్కూల్ కావాలి, అది కూడా నా కొడంగల్లో కావాలి అని కంకణ బద్దులే తెచ్చి ఇక్కడ లగచర్ల కోస్గి లగచర్ల దగ్గర సైనిక్ స్కూల్ని ఏర్పాటు చేయడం, తర్వాత ఎడ్యుకేషన్ హబ్ను ఏర్పాటు చేయడం, తర్వాత పారిశ్రామిక కారిడార్లను కూడా ఏర్పాటు చేయడం, అనేక రకాల అభివృద్ధి చేస్తున్నారు. గతంలో చూస్తే మన మద్దూరులో ప్రధాన రహదారులు చాలా ఇరుకుగా ఉండేవి.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి, నేను నిర్జింత గ్రామ సర్పంచ్ను. మా యొక్క కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా తిరుపతన్న గారు ఈ పదహారవ వార్డుకు ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. మేము గత పది పది రోజుల నుంచి పదవ వార్డు అభ్యర్థి శ్రీ సరస్వతి జనార్దన్ గారు ప్రచారంలో భాగంగా పది రోజుల నుంచి ఇక్కడనే ప్రతి ఇల్లు గడప గడప తిరుగుతున్నాము. మరియు ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తుంది. ఎందుకంటే మన ముఖ్యమంత్రి మన కాన్స్టిట్యున్సీ నుంచి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ఇప్పటికే అనేక అభివృద్ధి పనులు మద్దూరు మండలంలో జరుగుతున్నాయి. కావున ప్రజల నుంచి విపరీతమైనటువంటి స్పందన వస్తుంది. మరియు నా యొక్క నమ్మకము శ్రీ సరస్వతి జనార్దన్ గారిని భారీ మెజార్టీతో ఈ పదహారవ వార్డు సభ్యులు గెలిపిస్తారని అనుకుంటున్నాను. వంద మెజార్టీ కంపల్సరీ వస్తుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఏ గడపకైనా మరియు ఈరోజు గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో జరిగినటువంటి అభివృద్ధి రెండు సంవత్సరాల్లోనే జరిగింది. ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ యాభై కోట్లతో ఈ మద్దూరు మున్సిపాలిటీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సీసీ రోడ్లకు మొన్ననే మన కోడంగల్ ఇన్ఛార్జి తిరుపతన్న గారు శంకుస్థాపన చేసిపోవడం జరిగింది. మరియు అదేవిధంగా గతంలో రోడ్లు అనేవి చాలా అధ్వానమైనటువంటి స్థితిలో ఉండేవి. ఇప్పుడు రోడ్లు మంచి వైండింగ్ రోడ్లు వెడల్పు జరిగింది. మరియు విద్యాపరంగా కానీ గురుకుల పాఠశాల కానీ ఇప్పుడు నిర్మించడం జరుగుతుంది. అదేవిధంగా మద్దూరుకు డిగ్రీ కాలేజీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ చూస్తూ చదువుకున్నటువంటి యువత కానీ యువత నుంచి మంచి స్పందన ఉంది. అదేవిధంగా వృద్ధులు, మహిళలు అందరూ ప్రతి ఒక్కరూ ఇందిరమ్మ రాజ్యం రావాలని కోరుకుంటున్నారు. మాకు ఎక్కడ పోయినా మంచి స్వాగతం పలుకుతున్నారు. మా యొక్క నమ్మకం నిలబెడతారు. అందరూ కూడా పదహారో వార్డు సభ్యులకు మరొక్కసారి నమస్కరిస్తూ, మరియు మీ యొక్క అభ్యర్థి మీ వార్డులో పుట్టి మీ వార్డులో పెరిగి మంచి విద్యావంతుడైనటువంటి శ్రీ జనార్దన్ గారు, సరస్వతి జనార్దన్ గారిని, ఢిల్లీకర్ సరస్వతి జనార్దన్ గారిని భారీ మెజార్టీతో గెలి గెలిపిస్తే ఆయన ఎటువంటి వ్యక్తిత్వమును, ఒక మంచి చదువుకున్న వ్యక్తి కాబట్టి ఈ పదహారో వార్డుని మద్దూరు మున్సిపాలిటీలోనే ఒక ఆదర్శవంతమైన వార్డుని వార్డుగా చేస్తారని మేము ఆశిస్తున్నాము. మరియు ఎందుకంటే సీఎం సార్ చేస్తాడని ఆయన ఆయన మీద నమ్మకంతో వారి యొక్క శిష్యునుగా ఈ పదహారో వార్డుకు పంపించాడు కాబట్టి మీరు అందరూ కూడా పదహారో వార్డు సభ్యులందరూ కూడా, ఓటర్ మహాశయులందరూ కూడా మరియు రేపు ఎల్లుండి జరగబోయే పదకొండవ తారీఖున జరగబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కూడా చేతి గుర్తుపైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే మీ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరియు మీ యొక్క అన్ని పనులు సంక్షేమ ప్రభుత్వ సంక్షేమ పనులు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, మరియు సీసీ రోడ్లు కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, విద్యాపరంగా కానీ ఎటువంటి సంక్షేమ ఫలాలైనా ప్రతి ఒక్కరికి చేరవేసేటట్టు, మరియు ఆయన జనార్దన్ అంటే ఒక నాయకుడు కాదు, ఒక సేవకునిగా పనిచేయడానికి మీ ముందుకు వస్తున్నాడు కాబట్టి మీ బిడ్డగా అందరూ కూడా ఆశీర్వదిస్తారని మనసారా కోరుకుంటూ మీ యొక్క పదహారో వార్డు సభ్యులందరికీ నమస్కరిస్తూ నమస్కారం తెలియజేస్తున్నాను.
కానీ మా ఇంటి పైన సొంతం నా ఇంటి పైన నేను పది సంవత్సరాలు లీడర్లు వెనక తిరిగిన మా సొంతం ఇంటి పైన వైర్లు ఉన్నాయి, కొన్ని డ్రైనేజ్ ప్రాబ్లం ఉండి నా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, కొన్ని స్పీడ్ బ్రేక్లు లేవు, కరెంటు సరిగా లేదు. ఖచ్చితంగా మేము జనార్దన్ గెలిపించుకుంటాము. మున్సిపాలిటీ ఎట్లా డెవలపింగ్ అవుతుంది, నెక్స్ట్ మా మా వార్డు కూడా డెవలపింగ్ చేసుకుంటాము. మా పదహారో వార్డు అందరు ఓటర్లకు ప్రతి కులంకి, అన్నకి, అక్కకి, అవ్వకి, నేను చిన్నోనే కానీ నా బాధ చాలా ఉంది. అన్నకి చెప్పినా అన్న నెరవేరుస్తా నెరవేరుస్తా అని చెప్పిండు. ఖచ్చితంగా మేము గెలుచుకుంటాము. ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, అందరూ మా అన్నకి సపోర్ట్ చేయండి. భారీ మెజార్టీతో పదహారు వా పదహారు కాంగ్రెస్ పార్టీతోటి వార్డు నెంబర్ గెలిచిండు, అందరికీ మేము గెలుచుకుంటాము. ఇది అన్న కూడా హామీ ఇచ్చిండు మాకు, ఖచ్చితంగా మేము అన్న గెలిపించుకుంటాము.